వణక్కమమ్మా.
మేం తెలుగోళ్ళం.
తెలుంగా? తెలుగులోనే సరసమాడదాం. నువ్వు కట్టే ఉట్టికి వచ్చే కడుపుకి ఎలాంటి సంబంధంలే. నేను వైన్ తాగి సొప్పడంలా సైన్స్ చదివి సొప్పుతుండా. అమ్మా మళ్ళీ వణక్కం. దీపం పెడితే పిల్లలు పుడతారన్నది మ్యాజిక్, దీపం ఆర్పితే పిల్లలు పుడతారన్నది లాజిక్.
నమస్కారం అండి.
నమస్కారమా? వీడితోనే చేస్తుంటే మళ్ళీ నువ్వు కూడానా?
అరే నేను మీరు అనుకుంటున్నట్టు ఆ టైప్ కాదండి. ఎవరన్నా లేడీస్ నేర్పిస్తుంటే ఇది మంచిది కాదు నువ్వు మాట చెప్పే టైప్ అండి. మీరు కొంచెం తప్పకండి. అన్నా నువ్వు రానా, మీరు వెళ్ళండి.
తంబి, ఏం జరిగినా చూస్తూ పోవాలి, మనం నిమిత్త మాత్రం.
అన్నా
దేవుడే చెప్పాడు.
అవునా?
పోమో పో.
నేను చెప్పేది అదే అన్నా. గుడి అన్నాక లేడీస్ వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, మనం చూస్తూ కూర్చోవాలంతే. ఈ మ్యాటర్ దేవుడి దాకా తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. మన ఇద్దరం మాట్లాడుకుందాం దా అన్న. దా
ఏదో ఫోటోగ్రాఫర్వి, నీకెందుకురా ఈ గొడవలు? పో పొన్నే.
అనే వణకం అన్నా. నా కెమెరా కెమెరా, అయ్యో నా కెమెరా, రే నా ఒక్కగానొక్క కెమెరా రా, వదిలేండి రా ప్లీజ్. అన్నా ఇదేమని అన్నా, చూసారా వీళ్ళంతా కలిసి నా కెమెరా.
బాబు, నా వల్ల అతను ఎందుకు కొడతారు? వదిలేయండి ప్లీజ్, వదిలేయండి.
మీరు లోపలికి వెళ్ళండి, మిమ్మల్ని లోపలికి వెళ్ళండి.
పుట్ట అంత పన్ను.
ఏంటయ్యా ఏమైంది?
వాడొక అమ్మాయిని గలాటా చేస్తుంటే మేము ఆపితే మమ్మల్ని కొడుతున్నాడు సార్.
వాడేనా?
ఆమా అవందా.
Police station.
Sir
ఎందుకు ఇటువంటి రోగుతో పెట్టుకుంటారు?
మధ్యలో మీరేంటి సార్? వాళ్ళంటే అయ్యో నన్ను కొడతారేంటి?
ఎన్నిసార్లు రా నువ్వు అమ్మాయి లైన్లో
నా మాట వినండి సార్, చెప్పేది వినండి సార్.
నిన్ను వాంగ సార్.
నేను కాదు.
பொண்ணுங்கள் டீஸ் பண்றது இவனுக்கு பழக்கமா போச்சு சார். நிறைய வாட்டி பாத்திருக்கு, எடுத்து போங்க, తీసుకెళ్ళండి.
Okay sir.
ఏమండి అతను?
అవునా, ఇదివరకు నేను అల్లరి చేశాడు కదా, ఇప్పుడు ఎవరో అమ్మాయిని అల్లరి చేస్తున్నాడట, అందుకే పోలీసులు కప్ చెప్పాను.
అయ్యో, అల్లరి చేసింది అతను కాదండి, రౌడీలు.
రాస్కెల్.
రౌడీలు నన్ను అల్లరి చేస్తుంటే అతనే నన్ను కాపాడాడు.
నిన్న?
ఆ అవునండి, అతను నన్ను కాపాడితే మీరేమో అతన్ని పోలీసులు కప్పచెప్పారు.
అయ్యయ్యో, పొరపాటు జరిగిపోయిందే. సరే పద, పోలీస్ స్టేషన్కి వెళ్దాం.
కానిస్టేబుల్ అవను కూటవా.
రావయ్యారా, నేనే నీకు జామీన్ ఇచ్చాను.
అసలు మీకు ఏమని అని చేశాను సార్?
సారీ అయ్యా.
సారీ ఏంటి సార్? సారీ సారీ ఏంటి? సారీ ఏంటి అసలు?
ఇక్కడ కాదు, బయటికి వెళ్ళి నువ్వు రా చెప్తాను, ఒకసారి రావయ్యా బయటికి.
సారీ అంటే సారీ వాళ్ళండి సార్. సారీ చెప్తే సరిపోతుందా? సారీ చెప్పి మీ పాటికి మీరు వెళ్ళిపోతారు. తర్వాత నా పరిస్థితి ఏంటి? ఖరీదైన కెమెరా పగిలిపోయింది, అందులో ఫోటోలు కూడా పోయి, గ్యారంటీగా నా ఉద్యోగం ఫట్టు. అసలు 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 ఇప్పుడు నేను ఎలా బతకాలి సార్?
నేను నీకు ఉద్యోగం వేయిస్తాను కదా.
వేయించడానికి ఏమైనా టీకానా? ఉద్యోగం సార్, ఉద్యోగం, ఫుడ్.
నీకు సిరి యాడ్స్ తెలుసు కదా, అందులో నీకు
పని దొరకడం అంత తేలిక కాదు. అందులో ఫోటోగ్రాఫర్ గా జాయిన్ అవడం అంటే స్పీల్బర్గ్ సినిమాకి కెమెరామెన్ గా చేసినంత చేస్తున్నాడండి. ఇందాక నుంచి ఫ్రీగా దొరికానుగా.
సిరి యాడ్స్ ఎండి నేనేనయ్యా.
ఆహా, అయ్యి బాబోయ్, ఏమండి మీ ఆయనకి ఎటకారం కాస్త ఎక్కువే. సీరియస్ ఎండి అంట. బాగా చూసుకోండి, బాగా బాగా.
నేను చెప్తే నమ్మట్లేదుగా, నువ్వేనే చెప్పవే. వెళ్ళు.
నిజమేనండి, మేము ఇక్కడికి వచ్చింది మీకు సారీ చెప్పడానికే కాదు, ఉద్యోగం ఇవ్వడానికి కూడా.
Excuse me sir,
అంతే కదయ్యా, నీ విరిగిపోయిన కెమెరా కూడా డబ్బు నేను ఇస్తాను.
sir,
ఇదిగో లే, నెలకు 15,000 జీతం అంటే చచ్చుకుంటాడేమో.
sir,
అలా పడకయ్యా చీప్గా. నువ్వు ఊటీలో చూడాల్సినన్ని చూసేసి మాతో పాటు బయలుదేరి వచ్చేసి, ఓకేనా? ఏంటే ఎలా చూస్తున్నావు, డబ్బులు ఏమైనా కావాలా మరి?
సార్ ఒక్క 2 అడుగులు వెనక్కండి సార్. కొద్దిగా వెనకలేండి సార్, కొద్దిగా. ఆ చేతి సెలవేంటి సార్?
చెయ్యి.
అలా.
Okay.
Smile please. Beautiful sir. తప్పిపోయిన మా అమ్మ నాన్నగారు జ్ఞాపకం వస్తున్నారు సార్. పాత సినిమాలో ఎన్టీఆర్ సావిత్రిలా కనిపిస్తున్నారు సార్.
ఇంకా నయ్యం, పాత సినిమాలో రాజనాలా కనబడి ఉంటే ఉతికి బాధేసేవాడు.
ఊరుకోండి.
ఓకే, అలాగేనయ్యా, అలాగే అనుకో. ఇక నుంచి నీ బాధ్యతలన్నీ నావే.
సార్
పద్దాక పడిపోతాడంటే, పద్దాక పడిపోతాడంటయ్యా.
పడే కొద్ది పడాలనిపిస్తుందండి, పడే కొద్ది పడాలనిపిస్తుందండి, పడే కొద్ది పడాలనిపిస్తుందండి.
గురు, రేపు మన రోజు హాస్పిటల్కి వెళ్ళి
రే ఎలుగుబంటి, ఏహే రోజా లేదు కుజా లేదు కానీ నాకు ఉద్యోగం వచ్చిందిరా. సరేగాని నా కెమెరా ఎదురా?
రిపేర్కి ఇచ్చా.
మరి అడ్వాన్స్ ఇచ్చావా?
ఆడే నాకు ఇచ్చాడు.
దేనికి?
ఎలాగో పనికిరాదు కదా అని ఫైనల్గా చెక్ చేసి టోకన్ కమ్మేమన్నా.
చా, మరి ఆ డబ్బులు ఏం చేసావు?
సగం మేసేసా.
మిగతా సగం
ఈ సగానికి ముందు ఆ సగం మేసేసా.
అదేదో మొత్తం వేసాను, ముందే ఆడవచ్చుగా.
నువ్వు తట్టుకోలేవని. గురు వద్దు గురు.
ఎందుకండి ఈ డ్రామాలు?
నా ఫ్రెండ్స్ అన్నది కరెక్ట్. నీకు ఫోటోలు తీయడం రాదు. నువ్వు ఒక రోడ్ సైడ్ రోమియోవి. ఆ రోజు నన్ను రక్షించినట్టు నాటకం ఆడి నన్ను టచ్ చేశావు. ఫోటోలు తీస్తానని కట్టుకథలు చెప్పి నాకు దగ్గర కావాలని ట్రై చేశావు. ఇప్పుడు ఫోటోలు పోయాయని కొత్త ప్లాన్ స్టార్ట్ చేశావు అన్నమాట. చూడు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పుంటే కనీసం నిన్ను ఒక డేరింగ్ ఫెలో అని గుర్తించేదాన్ని.
అది కాదండి, అది
వద్దు. ఒక అబద్ధాన్ని కవర్ చేయడానికి ఇంకొక అబద్ధం చెప్పకు. అబద్ధం అంటే నాకు పరమ అసహ్యం. అది చెప్పే వాళ్ళంటే ఇంకా అసహ్యం. ఇప్పటి వరకు నీ మీద నాకు ఒక మంచి ఒపీనియన్ ఉండేది. కానీ ఇప్పుడు నువ్వు నా దృష్టిలో ఒక ఇడియట్వి, ఒక లయర్వి, ఒక జులాయివి.
ఏమండి, నేను చెప్పేది వినండి ప్లీజ్.
ఇలా అబద్ధం చెప్పడం కంటే చావటం బెటర్.
అమ్మా, అబ్బా, మళ్ళీ డబ్బా తెచ్చావా? ఏంటో ఈ మాయ. అమ్మా, అయ్యో, అబ్బో, అమ్మా, రాజీ రాజీ కనపడదేటి? కిందడితే నా సెయ్యట్టుకుని పైకి లాగాలి గాని తన పట్టంతా నిలిపింది. Bad time. పదా, నీకు నేను నాకు నువ్వు కలిసి. హలో,
చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి. హిల్స్ దగ్గర సూసైడ్ కేసులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయమ్మా, ఒక బాడీ దొరికింది. ముఖం అంతా పచ్చడైపోయింది.
మొహమంతా పచ్చడైపోయిందటే.
పాపం ఎవరైనా తింటున్న ఇడ్లీ ప్లేట్ మీద పడుండొచ్చు. ఆ పచ్చడి మొహానికి అంటుకుని ఉండొచ్చు. పచ్చడి అంటే దొర్లి దొర్లి గీరుకుపోయి గుర్తుపట్టకుండా పోయిందని, పచ్చడి అంటుకుందని కాదు.
పోనీ ఇంకేమైనా ఆనవాళ్ళున్నాయా?
ఆనవాళ్ళంటే మెడలో కెమెరా ఒకటి ఉంది,
కెమెరా ఉందా సార్? అతన్ని ఎక్కడ సమాధి చేశారు సార్?
Ghost spot.